తెలంగాణలో ఏదైనా కొరత ఉందంటే అది యూరియా కొరత. దీని మీద పాపం జనాలు తెల్లవారుజామున మూడు గంటల నుండే రెండు గంటల నుండే వాళ్ళు అక్కడికి వచ్చి లైన్లో నిల్చుంటారు. కొంతమంది నిల్చోవడం చాతగాక వాళ్ళు అంతంతసేపు గంటలు గంటలు లైన్లో నిల్చొని వాళ్ళు చెప్పులు పెట్టుకొని నిల్చుంటే ఇదంతా కూడా కృత్రిమంగా అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆ చెప్పుల లైన్లో క్రియేట్ చేస్తారంట. ఎక్కడైనా ఇది వినడానికి ఎట్లున్నది? ఇది మాట్లాడింది నేను కాదు, ఇది మాట్లాడింది ఎవరంటే మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఇది వినండి.
రైతాంగాన్ని నమస్తే తెలంగాణ పేపర్ ఎజెండా పెట్టుకొని టీఆర్ఎస్ నాయకులు వాళ్ళే కొంతమంది జమై చెప్పులు జమ చేసి కృత్రిమ కొరత పెట్టి.
సో ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కావాలని యూరియా కొరత అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఇంకా బీజేపీ పార్టీ చూపెడుతుందంట. కొరత అని వాళ్ళు చూపెడతారు కానీ వీళ్ళు కరెక్ట్గానే ఇస్తారంట. కొరత అని చూపెడితే వీళ్ళు కరెక్ట్గా ఇస్తే రైతులు పోలీసుల కాళ్ళ మొక్కి మాకు యూరియా బస్తాలు ఇప్పించండి సారు అని చెప్పేసి వాళ్ళు ఎందుకు వాళ్ళ కాళ్ళ మీద పడతారు? ఎందుకు అక్కడ ఆఫీసర్లతోని గొడవలు పడతారు మాకు యూరియా బస్తాలు వస్తలేవని? నాలుగైదు రోజుల నుంచి తిరుగుతున్నా కూడా వాళ్ళకి యూరియా బస్తాలు వస్తలేవట. అవన్నీ ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగానే మరి వాళ్ళు పానిక్ క్రియేట్ పానిక్ క్రియేట్ చేస్తారా లేకపోతే నిజంగానే కొరత ఉందనేది కొన్ని వీడియోస్ చూసి మనము ఒక నిర్ణయానికి వద్దాం. దీని మీద యూరియా బస్తాల మీదనే ఏదైతే ఉందో మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక సభలో చెప్పిండ్రు, నేనైతే గత ప్రభుత్వం లాగా లేక ముందు పాలకుల లాగా నేనైతే క్యూలో నిల్చోకుండా మిమ్మల్ని చేయలేను, అది కాదు అని చెప్పేసి చేతులు ఎత్తేసిండు కదా. ఈ రోజు వీళ్ళొచ్చి వీళ్ళు రెండు పార్టీలు కలిసి పానిక్ క్రియేట్ చేస్తున్నాయండి. ఎందుకు పానిక్ క్రియేట్ చేస్తే మీరు కరెక్ట్గా వాళ్ళకి అందాల్సిన విధంగా యూరియాని ఇస్తే వాళ్ళు ఎందుకు పానిక్ అవుతారు? తెల్లారి రెండు గంటలకి మూడు గంటలకి వాళ్ళు నిద్రపోకుండా వచ్చి అక్కడ ఎందుకు నిలుచుంటారు? ఇంకా యూరియా బస్తాల కోసమేనా వాళ్ళ జీవితం మొత్తం ఇక గడిపేది? పిల్లలు లేరా? ఇంట్లో వండుకునే తినేది లేదా? పిల్లలకి వండే వంట చేసి స్కూల్కి పంపించేది లేదా? ఇంకా వాళ్ళకి ఏం పనులు ఉండవా? మీ యూరియా మీరు ఇచ్చే బస్తాల కోసం మీరు పెట్టిన ఆశనే కదా ఇది. మీరు పెట్టిన ఆశని మీరే మీరు మీ దగ్గర లేవు అని చెప్పేసి సీఎం గారు చెప్తుంటే ఈ రోజు వచ్చి మీరే పానిక్ సిచ్యువేషన్స్ ని క్రియేట్ చేస్తారని చెప్పేసి పక్క పార్టీల మీద నెట్టే నెట్టేసే వైనం ఏంది ఇది? నాకు అర్థం కాదు. ఒక్కసారి అయితే చూద్దాం మరి యూరియా బస్తాలు నిజంగానే కొరుతున్నాయా లేవా, వేరే పార్టీ వాళ్ళే మరి పానిక్ సిచ్యువేషన్స్ ని క్రియేట్ చేస్తారా ఏంది అనేది చూడండి ఒకసారి. నాలుగు రోజుల నుంచి వెళ్ళి తిరిగితే ఇవాళ రెండు బస్తాలు ఇచ్చిండట. ఆయనకి పది ఎకరాలు ఉన్నాయట. రెండు బస్తాలు ఇస్తే ఎట్లా సరిపోతాయి? రోజు రావాలంటే తిండికి ఇబ్బంది అవుతుంది కదా. నిజమే కదా మరి. వాళ్ళు పనులన్నీ మానుకొని రోజు ఈ యూరియా ఇచ్చే దగ్గరికి పోతే మరి వాళ్ళ పనులు ఏం కావాలి? వాళ్ళకి జీతం ఎట్లా వస్తుంది? వాళ్ళు కాయ కష్టం చేసుకునేటోళ్ళు ఎట్లా? ఈయన ఎందుకు చెప్తాడు? ఈయనకి ఏం అవసరం? ఈయన ఈయన సామాన్య రైతు, ఈయన కూడా బీఆర్ఎస్ కార్యకర్తనా లేకపోతే బీఆర్ఎస్ మనిషి అయినా? ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. వారం రోజుల నుంచి అలా తిరుగుతున్న ఒక్క యూరియా బస్తా కూడా దొరుకుతలేదట. యూరియా కోసం దండాలు చేసినా కూడా ఇవాళ ఇస్తాం రేపు ఇస్తాం అని చెప్తున్నారు కానీ ఇస్తలేరట. ఈయన కూడా మరి ఏ పార్టీ చెందిన ఆయన? ఈయన ఈయన ఏ పార్టీ చెందిన ఆయన? ఈయనకేం అవసరం?
రోజు వచ్చి లైన్లో నిలిచాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈయన బాధ కూడా అదే. రేవంత్ రెడ్డికి, మంత్రులకి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకి బుద్ధుందా? పదేళ్ల కేసీఆర్ ప్రభుత్వంలో యూరియా కొరత లేకుండా ఇచ్చిండ్రు, వీళ్ళు రెండేళ్లకే ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాంగ్రెస్ బీజేపీ దొంగలు యూరియా అమ్మకుండా దాచుకొని ఎక్కువ రేట్లకు అమ్ముకుంటారు. అంటే వీళ్ళు ఫ్రీ, అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఫ్రీగా ఇస్తామని చెప్పేసి వేరే వాళ్ళకి అవి మామూలుగా మనకు తెలిసిందే కదా మాఫియా, ఇది ఒక యూరియా మాఫియా అయింది. దొడ్డు బియ్యంది మనం సన్న బియ్యంది చూస్తాం కదా, రేషన్ బియ్యాన్ని తీసుకొని వేరే వాళ్ళ దగ్గరికి అమ్ముకుంటాం. అంటే ప్రజలు సామాన్య ఎవరికైతే అక్కరుందో, ఎవరైతే ఆ దొడ్డు బియ్యం మీద డిపెండ్ అయ్యి బతికే మనుషులు ఎవరైతే ఉంటారో ప్రజలు, వాళ్ళ కడుపు కొట్టి ఈ బియ్యాన్ని కూడా తీసుకొని అమ్ముతారు కదా, అట్లనే ఈ యూరియాని కూడా వీళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు. ఏం బతుకులు అసలు నాకు అర్థం కాదు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, ఇది చూడండి. పానిక్ సిచ్యువేషన్స్, బుద్ధి ఇంకా ఇంకేమైనా ఉంటే ఇంకేమైనా కూడా నేను మాట్లాడొచ్చు, కానీ మాట్లాడలేకపోతున్నా. నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి, మాట్లాడొద్దు, ఎట్లా పడితే అట్లా మాట్లాడొద్దు అని చెప్పేసి నేను మాట్లాడ మాట్లాడట్లే ఈ విషయంలో. యూరియా కోసం వచ్చిన క్యూ లైన్లో సొమ్మసిల్లి కింద పడిన రైతు తల పగిలి తీవ్ర గాయాలు. తగిలి తల పగిలేంత చేస్తారా? తల పగిలేంత సిచ్యువేషన్స్ని వాళ్ళే క్రియేట్ చేసుకుని తల బల కొట్టుకుంటారా? ఇది ఎక్కడ జరిగిందంటే మహబూబ్నగర్ జిల్లాలో జరిగింది. పాపం ముసలైన చూడుండ్రి, ఆయన ఆయన ఏమైనా పడుసు పోరగాడా? నాకు అర్థం కాదు. అవసరమా వీళ్ళకి మరి? మీరు అంటారు కదా, మీరు సరిగ్గా సరఫరా చేసిన తర్వాత వీళ్ళెందుకు లైన్లో నిలుస్తుంటారు, వీళ్ళెందుకు ఇన్ని ఇబ్బందులు పడతారు? ఇగో ఈయన చూడండి,
నిజంగా యూరియా నిజంగా యూరియా కోసం వచ్చేవాడు నాకు తెలిసి బజార్ ఎక్కేవాడు అందరూ పొలంలో ఉండేవాడు కాదు. నిజంగా యూరియా కోసం వచ్చేవాడు పాపం కొనుక్కొని వెళ్తున్నారు, వాళ్ళతో గొడవ లేదు. మాకు బజార్ ఎక్కేవాడు అందరూ.
అసలు నిజంగా చెప్తున్నా, నిజంగా రైతులు అనే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటున్నారట, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తున్నారట. అట్లా లైన్లో ఉన్నామని చెప్పి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాటకాలు ఆడుతున్నారట. ఎవరైతే ధర్నాలు చేస్తున్నారో వాళ్ళు నిజమైన రైతులు కాదట. ఈయన తెలుసా అసలు ఎట్లా మాట్లాడతారు నాకు అర్థం కాదు. చాలా ఈజీగా మీరు ఇది కాదు, స్టూడెంట్స్ ఉద్యోగాలు అడుగుతానేమో మీరు అసలు ఓయూ స్టూడెంట్సే కాదు అని మాట్లాడతారు, రైతులు యూరియాలు అడుగుతానేమో మీరు అసలు నిజంగా రైతులే కాదని అంటారు. అంటే ఎవరు వీళ్ళందరూ? మీరేదో మొత్తం ఏదో చేస్తారని చెప్పేసి మీకు రైతులే ఓటేసింది, ఈ రైతులే మీకు ఓటేసి ఊర్లలో మరి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమో చేస్తారని చెప్పేసి వాళ్ళు అదైపోయి మీకు ఓటేసిండ్రు. మీరు ఇప్పుడు అలాని నిజమైన రైతులు కాదని మాట్లాడుతున్నారు.
నాయన నీకు భలే ఉన్నావు. ఆగమ్మా, అరే ఆగమ్మా. ఈ కార్యాన్ని జమలేదు.
చూసిండ్రా యూరియా, వీళ్ళందరూ యూరియా బస్తాల కోసం వచ్చిన వాళ్ళు. వీళ్ళేం పెయిడ్ ఆర్టిస్టులు కాదు, లేకపోతే నిజమైన రైతులు కాదు. నిజమైన రైతు కానోడు ఇంత కడుపు మంటతో మాట్లాడరు. వాళ్ళకి ఆ బాధ ఉంది కాబట్టి, ఆ కడుపు మంట ఉంది కాబట్టి ఈరోజు ఇట్లా మాట్లాడుతారు. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఇలా ఇలా వీళ్ళందరూ ఎవరెవరైతే వీళ్ళు లైన్లో నిలుస్తున్నారో, ఇట్లా వీళ్ళ బాధని ఇట్లా మాట్లాడినారో, వీళ్ళందరూ నిజమైన రైతులు కాదని చెప్పేస్తారు. ఈ తాత చెప్పేది కూడా ఇనుండ్రి ఒకసారి ఎట్లా ఉందో. రేవంత్ రెడ్డి ఆనాటి చంద్రబాబు రోజులు తెచ్చిండట, ఈ రాజ్యంలో రైతులకు విలువ లేదట, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఎరువుల కోసం తిప్పలు పడుతున్నాం. అంటే కా గతంలో కూడా, అంటే వెనకాల ఇంతకుముందు పది సంవత్సరాల క్రితం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అప్పుడు కూడా తిప్పలు పడ్డారట, ఇప్పుడు కూడా తిప్పలు పడుతున్నారట. పాపం మొత్తం తాతలందరూ చెప్తారు. ఇది కూడా వారం రోజుల నుంచి తిరుగుతున్న ఐదు కేజీల యూరియా కూడా ఇస్తలేరు, అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తొర్రూరు రైతు. ఏంటి సార్ ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా పెయిడ్ ఆర్టిస్టులేనా? వీళ్ళు కూడానా? ఇంకా ఇంకా చాలా ఉన్నది, చాలా. నిన్న చూసుకున్నట్టయితే ఇగో చూడండి, యూరియా కోసం రైతులు పడుతున్న తిప్పలు, అలా అక్కడ పేపర్లు పట్టుకొని లైన్లలో నిల్చుంటే ఇక్కడ మంత్రులు చూడండి జల్సాలు చేస్తాను. ఇది కూడా వచ్చింది. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఏం చెప్తున్నారు? పెయిడ్ ఆర్టిస్టులు కావాలని ఒక పానిక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తున్నారు, యూరియా లేవని చెప్పేసి కావాలని వీళ్ళు రైతుల, ఇంకొక మంత్రి ఏమో రైతుల నిజమైన రైతులు అయితే వాళ్ళతో సమస్య ఏం లేదు, వాళ్ళు పనులు చేసుకుంటున్నారు, పెయిడ్ ఆర్టిస్టులు మాత్రమే ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడింది కదా. మరి వీళ్ళకి ఏం అవసరం? నీ కాలు మొక్కుతా సారు, మాకు యూరియా కావాలంటే పోలీసుల కాలు మొక్కిన మహిళ ఏ ఏం గతి పట్టింది వీళ్ళకి? చూడండి పాపం, ఆమె కాళ్ళు మొక్కుతుంది, ఆమె కాళ్ళు మొక్కుతుంది. వాళ్ళకి రైతు అనేటోడు దేశానికి వెన్నుముక అని చెప్పేసి చిన్నప్పటి నుంచి చదువుతున్నాం, కానీ వాళ్ళ బతుకులు మాత్రం ఏ రాజకీయ పార్టీ వచ్చినా కూడా వాళ్ళ బతుకులు మాత్రం రైతుల బతుకులు మారతలేవు. నిజంగా చిన్నప్పటి నుంచి మనకు అదే చెప్తారు, జై జవాన్ జై కిసాన్ అంటారు. నిజంగా కిసాన్ అనేటోడు రోజు రోజుకి ఆత్మహత్యలు చేసుకుంటారు. వాళ్ళకి నేచురల్ డెత్ ఏం వస్తలేదు, ఆత్మహత్యలే చేసుకున్నాడు. ఆ పురుగుల మందుని పెరగనం లెక్క తిని చచ్చిపోతుండ్రు. ఇస్తామన్న ఎరువులు, యూరియా ఏది ఇయ్యరు. అప్పులు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ లేదు. రైతు భరోసా అన్నారు, రైతు భరోసా లేదు. సాయం చేస్తామన్నారు, బోనస్లు అన్నారు. ఏ ఏం చెప్పాలి, అన్నీ అయిపోయినాయి. ఇయ్యాల్సిన ఏవి ఇచ్చులు లేదు. ఈ రోజు ఇలా అరిగోస పడుతుంటే ఇలాని మీరు రైతులు కాదని ఎట్లా మాట్లాడతారు? వీళ్ళందరూ రైతులు కాదా? వీళ్ళందరూ వీళ్ళకేం పని? వీళ్ళకేం పని అసలు? రోడ్ ఎక్కి ధర్నా చేయాల్సిన పని ఏమంత వచ్చింది? డబ్బులు డబ్బులు ఇచ్చి చేపించేటోళ్ళు అయితే ఇట్లా కూర్చుంటారా రోడ్ల మీద? వాళ్ళకి అవసరమా? కొంచెమన్నా ఉండాలి ఒక మాట మాట్లాడేటప్పుడు. మీరిచ్చిన హామీలు మీరు నెరవేర్చకుండా పక్క పార్టీల మీద వేస్తారు ఎందుకు? ఇదేనా? ఇందుకేనా మీకు ఓటేసి గెలిపించింది?